Ycp ప్రభుత్వ పాలనలోని లోపాలను మీడియా ముందు బట్టబయలు చేసిన కావలి MLA కావ్య కృష్ణారెడ్డి. కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చి ఏడాదైన సందర్భంగా నెల్లూరు జిల్లా కావలి మండలం MLA కావ్య కృష్ణారెడ్డి ఈ ఏడాది పాలనలో ప్రజలకు అందించిన సంక్షేమాలు మరియు అభివృద్ధిని తెలియజేస్తూ, గత Ycp ప్రభుత్వం రాష్ట్రాన్ని తిరిగి కోలుకోనివ్వకుండా అప్పుల ఊబిలోకి నెట్టిందని, ప్రత్యేకంగా ఈ కావలి నియోజకవర్గ ప్రజా సంక్షేమం కోసం మంజూరు చేసినటువంటి నిధులను గత Ycp అధికార పార్టీ నాయకులు ఈ కావలి పట్టణ ప్రజల ప్రజాధనాన్ని ఎలా దోచుకుని దాచుకున్నారో ఆధారాలతో ప్రజల ముందు ప్రొజెక్టర్ సాయంతో స్క్రీన్ మీద వివరణాత్మకంగా తెలియజేస్తూ, జీవితంలో ప్రజలెవ్వరూ Ycp పార్టీని గాని జగన్మోహన్ రెడ్డిని గాని నమ్మే పరిస్థితిలో లేరని అన్నారు.
మీడియా ముందు పెట్టా. నాకు తెలిసిన పరిజ్ఞానాన్ని, వాస్తవికతని ఈ రోజు నేను ప్రజల ముందు పెట్టా. రేపటి నుంచి ఇంకా మీరు కొన్ని తోడండి బయటికి, ప్రజల అభిప్రాయం తీసుకుంటాం. విజిలెన్స్ ఎంక్వైరీ, హైకోర్టుకి వేసి కాంట్రాక్ట్ ముగ్గురు చేపించడమా, అతి తొందరలో అన్నీ జరుగుతాయి. కారణం నేను ఇప్పుడు పాలకుల యొక్క నిర్లక్ష్యం మీద ఈరోజు మాట్లాడా. దీని రికవరీకి చాలా మార్గాలు ఉన్నాయి, ఎవరిని వదిలేది లేదు. ఎందుకంటే నాలో నిజాయితీ ఉంది, నా వెనక నా కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఎవరికి బయట పెట్టుకుంటున్నారు. కాబట్టి బయట పెట్టుకున్న మేము రాబట్టుకునే క్రమంలో విషయాలు అవతల నుంచి చేరవేస్తున్నప్పుడు తీసుకోవడం తప్పులేదు. ఎందుకంటే గతంలో జరిగిన విధ్వంసాలు బయటికి రావాలంటే అటువంటి వ్యక్తులు అక్కడ ఉండాలి, వాళ్ళు చెప్తే మీరు వినాలి, అంతే తప్ప ఇక్కడ ఎవరిని చేసుకునే ప్రసక్తి లేదు. అక్కడ ఉంటే ప్రతాపం అంటే రెడీగా ఉన్నాడు చేర్చడానికి, ఏం జరగదు. ఓకే, నడుస్తుంది. కావలి వరకు తెలుగుదేశంలో కోవర్ట్లు అనేవాళ్ళు లేరు. మా స్టింగు, మా కోవర్ట్లు అందరూ అక్కడ ఉన్నారు. అక్కడి నుంచి వాళ్ళ భోగాతాలను బయట పంపించేది కూడా వాళ్ళే. కాబట్టి కోవర్ట్లకు తావులేని పార్టీ ఏదైనా ఉందంటే అది కావలి తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీలో ఎటువంటిది లేదు. ఆ ఇంట్లో వంటోడు కానించి, డ్రైవర్లు కానించి, మొత్తం వాళ్ళు ఉండే లెఫ్ట్ రైట్ నాయకులు కానించి ఉదయం నుంచి సాయంత్రం తండోపు తండాలు 2 బస్తాలు వచ్చింది వాళ్ళ అవినీతి పరాకాష్ఠ అంతా కూడా. కాబట్టి మాకు కావాలో అటువంటి వాటికి తావే లేదు. అభివృద్ధి చేస్తూ ఇప్పటికే 288 కోట్ల రూపాయల నిధులతో ఈ రోజున కావలి అభివృద్ధి పదం వైపు పరుగులెత్తుతుందని తెలియజేయడానికి చాలా ఆనందిస్తూ, రాబోయే కాలంలో 387 కోట్ల రూపాయల నిధుల కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించాం. అన్నీ కూడా వచ్చినాడు కావలి కనకపట్నం కాబోతుంది, పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది, దామారంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది, కావలిలో BPCL industry కూడా కావలికి రాబోతుంది. కావలి ప్రజల స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా డెవలప్ కాబోతున్నటువంటి కావలికి స్వాగతం పలుకుతూ ఈ 1 ఇయర్ కాలంలో నాకు సంతృప్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, నాకు ఎన్నింటి నుంచి నా కార్యకర్తలకి, నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు ఈ మంచి ప్రభుత్వం ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.